మేడం, మీరు చేస్తున్న పోరాటాన్ని ఒక సినిమాలా చిత్రీకరించి రేపు రిలీజ్ కాబోతుంది రాజధాని ఫైల్ అనే ఒక సినిమా. ఈ సినిమాలో మీరు చేస్తున్న పోరాటాలనే ఒక చిత్రంగా తీశారని చెప్తున్నారు. అయితే మీరు చేసిన పోరాటాలన్నీ ఈ సినిమా ద్వారా ప్రజల్లోకి వెళ్ళి పోరాటం మద్దతు కోరబోతుంది అనుకుంటున్నారా?
బిల్డ్ అమరావతి సేవ్ ఆంధ్రప్రదేశ్ అండి. మొన్న రీసెంట్గా ట్రైలర్ రిలీజ్ అయితేనే వైసీపీలో వణుకు మొదలైంది. 10 మిలియన్ వ్యూస్ తోటి ఏ రకంగా ముందుకు సాగిపోతుందో, ఈ సినిమా పూర్తిగా కనుక రిలీజ్ అయితే మన పార్టీకి ఎంత ఎఫెక్టో, మనకి ఎంత ఎఫెక్టో, మనం చేసిన పాలన ఏంటా, మన పోలీస్ ఆంక్షలతోటి వీళ్ళని ఎంత నిర్బంధించామా, ఆ సినిమా రూపేణ చూపుతుంటే వాళ్ళ వెన్నులో వణుకు పుట్టి దాన్ని ఎలా అడ్డుకోవాలని చెప్పేసి పాపం నిన్న లేళ్ల అప్పిరెడ్డి గారు కోర్టులో వేశాడు. కోర్టులో వేసినా, మీరు తలకిందులుగా తపస్సు చేసినా, తల తీసి మొలేసినా కానీ ఆ సినిమా ఆగటం అనేది జరగదు. అది పూర్తిగా మీది రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మద్దతు లేదు మీకు. అమరావతి రాజధాని ఫైల్స్ అనే మూవీ ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ట్రైలర్లోనే అర్థమైపోయింది ఈ సినిమా ఎలా ఉండబోతుంది ఏంటని. ముఖ్యంగా మేము రవిశంకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకోవచ్చు. ఎందుకంటారా, మేము 1500 చిల్లర రోజులు ఉద్యమం చేస్తుంటే ఈ ఉద్యమం 29 గ్రామాలకే పరిమితం అనే విధంగా మా మీద అవాకులు చవాకులు పేల్చి మమ్మల్ని అణచివేసే ధోరణిలో నిర్బంధించారు. కానీ ఇవాళ ఈ సినిమా తీస్తుంటే 2022 నుంచి సినిమా స్టార్ట్ చేస్తే ఆ సినిమాకి రాజధాని గ్రామాల నుంచి మేము పెద్ద ఎత్తున ఈ సినిమాలో ఉండబోయేది మెయిన్ యాక్టర్లు కొంతమంది మాత్రమే, మిగతా వాళ్ళందరూ రాజధాని ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళ సినిమాలో ఉంది. రియాలిటీగా ఏ సినిమా కూడా ఇంత రియాలిటీగా ఎక్కడ వచ్చి ఉండదు. అదేవిధంగా మా బాధలు మేము స్వయంగా చెప్పుకోవడానికి ఒక అవకాశం లాగా ఉంది. ఇది మమ్మల్ని ఎట్లా అణచివేశారు, ఈ ప్రభుత్వం చేసిన పనులేంటి, ఆ ముఖ్యమంత్రి మూర్ఖత్వం ఏంటి, అతను ఎలా టీవీలు పగలగొడుతున్నాడు, మరి అతను ఎలా పాలన చేస్తున్నాడు, మేము భూములు ఎందుకు ఇచ్చాము, ఎలా ఇచ్చాము. ఇప్పటి వరకు ప్రజల్లోకి ఏంటంటే వీళ్ళు పొలాలు ఇచ్చారు, డబ్బులు తీసుకున్నారు, ఆ డబ్బులతో బిల్డింగులు కట్టుకున్నారు అనే ఒక ఆలోచన ఉండేది. ఆ ఆలోచన దాన్ని ఇలా ఇలా అని వివరించి చెప్పటానికి మేము చెప్తే ఒక 10 మంది చెప్తే ఒకళ్ళ 100 మందిలోకి వెళ్ళిద్దో ఏమో. ఈ సినిమా అనేది రిలీజ్ అయితే ప్రపంచవ్యాప్తంగా ఆ రాజధానికి భూములు ఇచ్చిన రైతులు త్యాగదనులు అనేది ఒక సింటమ్ అనేది వెళ్ళిపోతుంది. అది ఏ విధంగా ఉపయోగపడుద్దో, ఈ వైసీపీ పార్టీ మమ్మల్ని ఎంత అణగదొక్కిందో అది కూడా ప్రజల్లోకి వెళ్ళబోతుంది. ఈ విధంగా 80% రాజధానికి మద్దతుండగా పార్టీకి ఓట్లు పడతాయి, దీన్ని ఎలాగోలా అణచివేయాలి అని ఒక ఇదితోటి అణచివేసే ధోరణిగా చూశారు. కానీ అది ఇంకా ఉవ్వెత్తున ఎగసిపడి మా ఈ ఉద్యమము ఇప్పుడు దాకా రైతులు చేసిన దానిలో త్యాగం అనేది ఉంది కాబట్టే నిస్వార్థంగా మేము భూములు ఇచ్చాం కాబట్టి ఇవాళ మాకు ఏది కూడా అన్యాయం జరగకుండా న్యాయం జరిగే మార్గంగా ప్రజలందరూ మాకు మద్దతు తెలిపారు. పాపం ఇప్పుడు ఇంకొక కొంతమంది మంత్రులు వాగుతున్నారు, మరి రెండు రాజధానులు, వైజాగే రాజధాని, వైజాగ్ రాజధాని కోసం మేము ఢిల్లీకి అని, హైదరాబాద్ రాజధాని కోసం ఢిల్లీకి వెళ్తున్నాము కొన్నాళ్ల పాటు సాగించమని అనని, మరి వైజాగే రాజధానిగా కొనసాగించే వరకు అనని. పాపం ఎప్పుడో ఏప్రిల్లో వేశారు సుప్రీంకోర్టులో వాయిదా. ఆ వాయిదా అప్పటికి ఇంకా మేమే ఉంటామని చెప్పి ఒక భ్రమల్లో, పిచ్చి భ్రమల్లో బతుకుతున్నారు. 80% మీ ఓటు అనేది పక్కకు తొలగిపోయింది, అది గమనించట్లా. కింద పడ్డా పై చేయి మాదే అనే విధంగా ఈ సినిమాల ద్వారా ఇప్పుడు మా యాత్ర అనే మూవీ ఒకటి రిలీజ్ చేశారు. దానికి ఎంత మద్దతు వచ్చింది, ఎంత మందిలో నిలిచింది, అది రియాలిటీలో దానిలో రియాలిటీ ఎంత ఉందని చెప్పి ప్రజలు గమనించారు. గమనించే దాన్ని పక్కన పెట్టారు. అందుకని మళ్ళీ యాత్ర 2కి ప్లాన్ వేస్తున్నారు. మీరు ఎన్ని యాత్రలు జాతరలు చేసినా కానీ ప్రజల్లో అనేది విచక్షణ జ్ఞానం అనేది వచ్చింది. అదేవిధంగా ఇంతకుముందు నువ్వు చెప్పినప్పుడు నేను అది అమలు చేస్తాను, ఇది అమలు చేస్తానని అంటే నమ్మారు ప్రజలు. ఆ ప్రజలను అనేది ప్రతి ఒక్కళ్ళు నువ్వు చేసిన పనుని గంట సేపు అనర్గళంగా, ఏమీ తెలియని వాళ్ళు కూడా గంట సేపు అనర్గళంగా మాట్లాడే సబ్జెక్ట్ నీకు నువ్వు తయారు చేసి ఇచ్చావు. ఇప్పుడు ఎవరు నువ్వు చెప్పిన ప్రతి మాట నమ్మే దిక్కు లేరు. ఇప్పుడు నీ కనీసం నీ సభల్లో జనాన్ని కూడా గ్యాదర్ చేయడానికి కూడా ఎంతో కష్టపడి వాళ్ళని పిలిచి చుట్టూ తాళాలు వేసి నాలుగు గోడల మధ్య నిర్బంధిస్తున్నావు. అయినా గోడలు మహిళలతో సహా గోడలు దూకిపోతున్నారు. నువ్వు చేసే పిచ్చి పనులకి పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ఆ పరాకాష్ఠ తొందరలో ఒక నెల 2 నెలల్లో బుద్ధి చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉండారు.